షాలోమ్. మనం గుంటూరు జిల్లా, గుంటూరు నుంచి చిలకలూరుపేట వెళ్ళే దారి, ఈ దారిలో యనమదల అనే ఒక చిన్న గ్రామం ఉంది. ఈ గ్రామంలోనే ప్రజలు, ఈ క్రైస్తవ విశ్వాసులు ఒక మందిరాన్ని కట్టుకున్నారు. వీళ్ళ యొక్క సొంత నిర్మాణం, సొంత డబ్బులతోనే కట్టుకున్నారండి. పునీత రాయప్ప గారి దేవాలయము యనమదల. కనపడతలా అది లెటర్స్ రాస్తే బాగుండేది, ఇది మీకు కనిపించట్లేదు. పెయింట్లు వేసినప్పుడు మళ్ళీ ఇది టవర్ అండి, ఇది టవరు. ఇదిగోండి, ఈ ఆర్చి కట్టిన వాళ్ళ యొక్క పేరు జొన్నలగడ్డ, శ్రీమతి జొన్నలగడ్డ హెప్సిబా జ్యోత్స్న, USA, అమెరికాలో ఉంటారు వీళ్ళు. దేవాలయం చూద్దండి, అద్భుతంగా ఉంటుంది, చాలా పెద్దది. గతంలో ఒకసారి ఇది నిర్మాణంలో ఉన్నప్పుడు తీసా, అయితే ఇప్పుడు ఇది నిర్మాణం అయిపోయింది, ప్రార్థనలు జరుగుతున్నాయి. పునీత రాయప్ప గారి దేవాలయం అంటే మొన్నే జూన్లో ఓపెనింగ్ అయింది. రాయప్ప గారు అంటే సెయింట్ పీటర్ అనమాట, పీటర్ చర్చ్. 1 2 3 4 5, 5 ఫ్లోర్స్ అనమాట.
తిరగాలి కాబట్టి, స్టేజ్ తిరగాలి కాబట్టి ఓకే. లోపల బాల్కనీ ఉంది, లిఫ్ట్ ఉంది, లిఫ్ట్ ఉంది.
లిఫ్ట్ ఉందా?
తర్వాత 12 వరకు అంటే ధ్యాన మందిరం ఉంది. పైన పైన మన సపోర్ట్ మొత్తం ఉండాలి.
కింద మేము ఒక రోజు వస్తే ఇది నిర్మాణంలో ఉంది. నిర్మాణం ఉన్నప్పుడు స్కూల్ ఉంది కింద, స్కూలు
స్కూల్ తీలా స్కూల్ తీయకుండా స్కూల్ అట్టానే ఉంది.
స్కూల్ జరిగి అలాగే ఉంది.
తర్వాత దాని మీద.
ఓకే, ఇంకా పైన ఉన్నాయి విగ్రహాలు ఉన్నాయి, అవన్నీ కూడా ఉన్నాయి. వీలు కుదిరితే పైకి వెళ్ళి తీస్తాను. తర్వాత
పైన అది పైన మొత్తం బాల్కనీ కానీ పైన కింద committee hall.
పైన church, కమిటీ హాలు,
ఆ కమిటీ హాల్ ప్రస్తుతానికి టీచింగ్ జరుగుతుంది, స్కూల్లో జరుగుతుంది.
అది స్కూల్ జరుగుతుంది.
అవకాశం ఉంటే అది కట్టన్నటువంటిది ఆలోచన.
ఇదివరకు స్కూల్ అదిగా అక్కడే.
అది ఎక్కడే సార్, అక్కడే
మీ పేరండి?
శివుడు.
శౌరి గారు. సంఘ పెద్ద మీరు.
అవును సార్. అట్లా
మీ సొంత కష్టార్జితంతో కట్టారు ఇది మొత్తం, మీరే శ్రమ అంతా మీదే.
అంత చాలా వీళ్ళు మేము కాదు, మాకు మా ఈ పిల్లలు చిన్న చిన్న పిల్లలే, బాగా చిన్న పిల్లలు, బాగా ఎప్పుడైనా సరే
ఈ కుర్రోళ్ళు, చిన్నపిల్లలే బాగా శ్రమపడి దేవుని మందిరాన్ని కట్టారు. 10 కోట్ల?
వాళ్ళు కూడా 10 కోట్లు గ్యారెంటీ.
10 కోట్లు అయిందా? 10 కోట్లు.
మా చాకరీ లెక్కేలే సార్, మా చాకరీ లెక్కాక 7 కోట్లు అయింది, 7 కోట్లున్నర అయింది.
7 కోట్లున్నర.
మా చాకరీ చేసుకుంటే 10 కోట్లు.
10 కోట్ల వద్దులే. ఇదిగో స్కూల్ పిల్లలు స్కూల్ పిల్లలు వీళ్ళందరూ ఈ చర్చి నిర్మాణకర్తలు.
ఆ స్కూల్ పిల్లలు వీళ్ళందరూ నిర్మాణ కర్తలు వీళ్ళంతా నిర్మాణ
కష్టపడి, అదే కష్టపడి వీళ్ళందరూ కట్టారు. నాన్న రండి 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 రండి. యూట్యూబే ఇటుకలు మోసారు. నానా నీ పేరు?
చాలా మోసం. అజయ్,
అజయ్. ఏం చదువుతున్నావు?
10th class.
10th class, very good.
రే రే దివాన్ చెప్పాలి పెద్దలతో.
నానా నువ్వు?
ఏం చెప్పాను, బాగానే చెప్పాను కదా.
విజయ్ కుమార్.
ఏమని 10th class అని చెప్పాను.
ఏం చదువుతున్నావు? 10th. మీరు అందరు 10thేనా? ఓకే. ఇసుక, ఇటుకరాళ్ళు, సిమెంటు ఇవన్నీ మోసారు పైకి.
సిమెంట్ బొచ్చులో
Very good. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. నేను ఇక్కడ నుంచి చేద్దాం, జూమ్లో చేద్దాం.
పైన ఉండే క్లియర్గా ఉంది, పైన ఉండి కింద.
పైనుంచి కింద.
అదే అంటే ఇది టాప్, అక్కడ నుంచి ఇది చాలా పెద్ద దేవాలయం కనుక ఒకేసారి రాదు. కావాలంటే రోడ్డు మీదకి వెళ్ళి జూమ్ చేశాను. ఒకేసారి చర్చ్ అంతా రాదు, రోడ్డు మీదకి వెళ్తే వస్తుంది. సరే రోడ్డు మీదకి వెళ్ళి తీస్తాను నేను. ఫాదర్ గారు ఎక్కడ ఉంటారు నాన్న?
మంగా ఉంది ఊళ్ళో.
ఎక్కడ? ఊళ్ళో ఉందా? ఊళ్ళో అంటే ఎక్కడ? ఈ లోపల అట్లా అక్కడ ఉంటారా ఫాదర్ గారు?
అట్లా
5 ఫ్లోర్స్. ఓకే, చర్చ్ ఉంది, బాల్కనీ ఉంది, కమ్యూనిటీ హాల్ ఉంది, లోపల చాలా ఉన్నాయి. చుట్టూ తిరిగి రావటానికి విశాలమైన ప్రాంగణం ఉంది. ఓకే, మళ్ళీ తీస్తున్నా. ఏంజల్ కనబడుతుందా మీకు? ఏంజల్ పైన చాలా ఉన్నాయి, మీకు చూపిస్తా. మీకు పైన స్టాచ్యూస్ ఉన్నాయి, 14 స్థలాలు, రాయప్ప గారు, అలాగే మరి యాంతోనీ గారు, వెరోనికా అమ్మగారు, మరియమ్మ గారు, వాళ్ళ యొక్క ఫొటోస్. ఇదిగోండి, బయట నుంచి తీస్తున్నాను. ఇంకా దూరంగా వెళ్ళాలి నేను. వాళ్ళందరూ ఫొటోస్ కనపడాలి అంటే నేను చాలా దూరం వెళ్ళాల్సి వస్తుంది. ఇదండి 7.5 కోట్లు అయిందంట. బయట షాపింగ్ కాంప్లెక్స్ కట్టారు బయట. ఇవన్నీ షాపింగ్ కాంప్లెక్స్లా ఫర్ రెంట్ అనమాట, అద్దెకిస్తారు అవన్నీ. ఇంకా కొంచెం దూరం వెళ్దాం మనం. ఓకే, మనం కొంచెం దూరంగా వెళ్ళి ఈ హైవే అద్భుతమైన కట్టడాలు, క్రైస్తవ్యం ఇండియాలో ప్రబలిపోతుంది. ఊరికే టవరు.
ఇక్కడ Doctor BR Ambedkar statue. Okay, thank you for watching.